విజయ్ దేవరకొండ కారుకి యాక్సిడెంట్ అయిందండి.
విజయ్ దేవరకొండ నిన్నగాక మొన్న నిశ్చితార్థమైంది.
అవును సార్, రష్మికతో
ఎవరికి? రష్మికను విజయ్ దేవరకొండ.
విజయ్ దేవరకొండ. అవును సార్,
ఈ సందర్భంగా పుట్టపర్తి సత్యసాయి దగ్గరికి వెళ్ళి Hyderabad వస్తున్నటువంటి సందర్భంలో అతను కారుని వేరే ఒక బొలెరో వాహనం వచ్చి ఢీ కొట్టడంతో త్రుటిలో ప్రమాదం తప్పింది.
రిటర్న్ వస్తుంది. అది వెళ్తుంటే వాడు బ్రేక్ వేసాడండి, ఇతను వెనకాల నుంచి.
అదే పెను ప్రమాదం తప్పింది అంతే కదా.
అవును సార్, అవును, చాలా.
ఏముంది, నేషనల్ హైవే మీద 100 120 స్పీడ్లో ఉంటాయి. ఏముంది, గట్టిగా తగిలితే చాలా పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాడు.
అవును సార్.
అనంతరం ముందు వాళ్ళ ఫ్రెండ్ వెహికల్ ఉంటే ఇంకొక వెహికల్లో ఎక్కి Hyderabad కి ప్రయాణం అయ్యారు.
లెక్సస్ కార్ అంటానే 2.6 crores అంటానే, దానివల్ల అతను సేఫ్ సైడ్ అని వెంటనే అదే.
చూడండి, అదంతా కూడా సైడ్ అంతా కూడా ఎంత ఈ సైడ్ నుంచి ఇట్లా కొట్టేసినట్లుంది.
సుచిత ఉన్నారండి, ఇంకా రాలేదండి సుచిత గారు.
మొత్తానికి అట్లాగే రష్మిక కూడా ఈరోజు ఏదో ట్వీట్ చేసిందని బాగా వైరల్ అవుతూ ఉంది. ఇది అనుకోకుండా జరిగిందని ఏదో ట్వీట్ చేసిందంట. అంటే ఆ సాంగ్ రిలీజు.
అంటే కాదండి, ఎందుకని పిలవలేదు అని చెప్పానంటే ఇది అనుకోకుండా జరిగింది ఎంగేజ్మెంట్ అనేది, అలా ఆ విషయమే చెప్పిందండి.
ఓహో, ఓకే ఓకే ఓకే.
మమ్మల్ని ఎవరిని పిలవలేదు అని అడిగినప్పుడు, మాకు ఎందుకు ఇన్ఫామ్ చేయలేదు అన్నప్పుడు ఆవిడ ఆ విషయాన్ని చెప్పడం జరిగింది, అనుకోకుండా జరిగింది ఇది,
ఓహో, అట్లా అడిగితే అట్లా చెప్పారా? ఓకే ఓకే. మొత్తానికి సినిమా ఇండస్ట్రీలో 7 సంవత్సరాల పాటు ప్రేమించి ఎంగేజ్మెంట్ చేసుకున్న, అసలు అది మనకు తెలియని విషయం ఎందుకు, ఎంగేజ్మెంట్ చేసుకున్నటువంటి జంటగా మాత్రం వీళ్ళు రికార్డ్స్లోకి వస్తారు.
రిలేషన్లో మెయింటైన్ చేస్తూ యా
ఎట్లయినా కానీ ముందు అతను ప్రమాదం నుంచి బయటపడ్డాడు.
సేఫ్ సైడ్లోకి వెళ్ళాడు సార్. సుచిత ఉన్నారు సార్.
సుచిత, ఏంటి, ఎక్కడ జరిగింది యాక్సిడెంటు, ఏంటి?
సార్ ఉండవల్లి దగ్గర సార్, పుట్టపర్తి వాళ్ళ ఫ్రెండ్స్తో అలాగే వాళ్ళ మేనేజర్తో కలిసి పుట్టపర్తి వెళ్ళి వస్తున్నప్పుడైతే యాక్సిడెంట్ జరిగింది అని తెలుస్తుంది. అయితే ఆల్రెడీ నిన్న పుట్టపర్తి వెళ్ళేటప్పుడే ఓవర్ స్పీడ్గా వెళ్తున్నందుకు వాళ్ళకి ఫైన్ కూడా పడిన విజువల్స్ కూడా చూసాం మనం. అయితే ఆల్రెడీ ముందు నుంచే చాలా స్పీడ్గా వెళ్తున్న వీళ్ళు అన్నట్టుగా అయితే ముందు ఫైన్ కూడా పడింది వీళ్ళకి. రిటర్న్ వస్తున్నప్పుడు అంటే ఈరోజు నేను దర్శనం చేసుకొని పుట్టపర్తి రిటర్న్ వస్తుంటే ఈరోజు ఈవినింగ్ అయితే ఈ యాక్సిడెంట్ జరిగినట్టుగా తెలుస్తుంది. అంటే పశువులను తీసుకొని వెళ్తున్న బొలెరో కొంచెం స్పీడ్గా వచ్చి కార్కి లెఫ్ట్ సైడ్లో తగిలించడంతో అయితే ఈ యాక్సిడెంట్ జరిగిందని చెప్తున్నారు. అయితే ఎవరికి అంటే పెద్ద పెద్దగా గాయాలు ఎవరికి అయినట్టుగా అయితే తెలియలేదు.
Right
విజయ్ దేవరకొండకు మాత్రం ఎటువంటి గాయాలు అవ్వలేదు, వేరే వాళ్ళ ఫ్రెండ్ కార్లో వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది.
right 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 right.